కాశీ, పిఠాపురం వంటి క్షేత్రాల్లో పితృశ్రాద్ధం చేయడం విశేషమా? ఈ మధ్యన చాలామంది అడుగుతున్నారు దీన్ని. నేను చిన్న మాట చెప్తానండి. ఇప్పుడు ప్రయాణ సౌకర్యాలు పెరిగినాయి కాబట్టి మీరు కాశీ వెళ్ళాలన్నా అమెరికా వెళ్ళాలన్నా ఈజీగా వెళ్ళిపోతున్నారు. దాని మూలంగా మీకు అసలు గతం ఏమిటి అని తెలియట్లా. నా చిన్నతనంలో ఒక మాట ఉండేది, కాశీ వెళ్ళిస్తే చాలా గొప్పగా వాడిని పూజించేవాడు. రైలు దిగంగానే ఇంటికి రాగానే వాడికి దండ వేయడం, కాళ్ళు కడగడం. ఆ రోజున కాశీ యాత్ర చేసి వచ్చారు అంటే ఒక కాశీ వెళ్ళొస్తే యాత్ర చేసి వచ్చినందుకు సమారాధన చేస్తూ ఉండేవాళ్ళు. మరి వాళ్ళ కాశీ తరచుగా వెళ్ళి వస్తున్న కారణంగా సమారాధనలు లేవు. ఆ రోజున కాలభైరవునికి పూజ చేసి సమారాధన రోజున గారెల దండలు వేసి ఇవన్నీ చేస్తుండేవాళ్ళు. ఏమయ్యా శ్రాద్ధాల గురించి అడిగితే ఇవన్నీ చెప్తున్నావు ఏంటంటారేమో. అది నా చిన్నతనంలో ఉంది. నాకు ఇప్పుడు యాభై మూడో సంవత్సరం వచ్చేస్తుంది. నాకు ఊహ వచ్చిన దగ్గర నుంచి ఆ మాట వింటున్నాను. తర్వాత గ్రాడ్యువల్గా ప్రయాణ సౌకర్యాలు పెరిగి one by one one by one ఎట్లా పడితే అట్లా కాశీ వెళ్ళడం అలవాటైంది. అతఃపూర్వం వాళ్ళు, నా పై జనరేషన్లో వాళ్ళు కాశీ వెళ్ళొస్తే, కాశీ వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తే అది గొప్ప విజయంగా భావించేవాళ్ళు. కాశీ వెళితే మళ్ళీ తిరిగి రావడం అనేది చాలా గొప్ప విశేషంగా, అంటే ప్రయాణ సౌకర్యాలు తక్కువగా ఉన్న కారణంగా చాలా ఇబ్బందికరంగా ఉండేది, అంత తేలిగ్గా ఉండేది కాదు. అలాంటి సందర్భంలో పురాణాల్లో కాశీలో ఆబ్దికం పెడితే మంచిది అని రాసిందని చెప్పేసి కాశీ క్షేత్ర విశేషాన్ని చెప్తూ ఈ ఫలశ్రుతులు చెప్తూ ఉంటారు. ఈ ఫలశ్రుతుల్లో క్షేత్ర మహిమ వచ్చినప్పుడు క్షేత్రాల గురించి బాగా విశదీకరించి చెప్తారు, బాగా వివరంగా చెప్తారు. అలా అని దానికోసం చెప్పేసి నువ్వు నీ ప్రాకృత ధర్మాన్ని, శాస్త్ర వాక్యాన్ని మర్చిపోయకూడదు. మనం ఒకవేళ ఇదే ఇంకో వేరే శాస్త్రంలో వెళ్ళామనుకోండి, వాస్తు శాస్త్రంలోకి వచ్చామనుకోండి, గృహస్థస్య క్రియా సర్వా నసిద్ధ్యంతి గృహం వినా అంటాడు. గృహస్థు తాను ఏదైనా వైదిక కార్యక్రమాలు చేయాలి అంటే కనుక స్వగృహమే విశేషం రా. స్వగృహం కాకుండా వసతి గృహంలో కనుక చేస్తే ఆ ఇంటి యజమాని కూడా కొంత ఫలితం వెళ్ళిపోతుంది అంటాడు. మరి నాకు పురాణ జ్ఞానం లేదు, వాస్తు జ్ఞానం మాత్రం ఉంది. వాస్తు జ్ఞానంలో అట్లా ఉన్నప్పుడు దాని గురించి స్వగృ స్వగృహం అనేది విశేషం అన్నాడు కదా అని చెప్పి స్వగృహమే కదా, స్వగృహంలోనే విశేషంగా కార్యక్రమాలు చేసుకోవాలని కూడా శాస్త్రవాక్యం. దాన్ని ఈ వైదిక సాంప్రదాయంలో వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. నిజమే, ఏమంటే ఎక్కడ చేస్తే మంచిది, స్వగృహంలో చేసుకోవడం మంచిది. స్వగృహంలో అలా చేయడం మూలంగా చేసిన పుణ్యకార్యం ప్రతిఫలం ఎక్కువగా ఉంటుంది. వసతి గృహంలో చేస్తే తేడా వస్తుందని చెప్పేసి. కాబట్టి స్వగృహానికి ఎక్కువగా విశేషం ఇచ్చారు. ఇక్కడ ఆబ్దికాల నిర్వహణ చేసే విషయంలో వివిధ ప్రాంతాలను చాలా కొంత గొప్పగా చెప్పుకుని వచ్చాడు. మరి అది విశేషమా ఇది విశేషమా అని చెప్పేసి ఒక మనం సందిగ్ధావస్థలో పడినప్పుడు ఏది విశేషం అంటే, మరి ఇందాక చెప్పాను, పూర్వం కాశీ వెళ్ళాలంటే కష్టంగా ఉండేది. కాశీ ప్రయాణం కష్టమైతే పూర్వం ధార్మికంగా ఉండేవాళ్ళు ఆ ధార్మికంగా ఉండే ప్రయత్నంలో భాగంగా మరి నిత్యం అగ్నిహోత్రం, మడి ఆచారం, దేవతార్చన, కాశీ వెళ్ళి రావడం కొన్నాళ్ళ పాటు ప్రయాణం. ఈ కొన్నాళ్ళ పాటు రోజు ప్రయాణంలో పూర్వం వాళ్ళు నిత్యం అగ్నిహోత్రాలు ఇవన్నీ వదులుకుని వెళ్ళొచ్చేవాళ్ళు. అంటే ఎప్పుడో రేరుగా ఒకసారి దర్శనం కోసం యాత్రలు చేసుకుంటూ వెళ్ళి రావడం తప్పితే ఇంకా ప్రత్యేకం ఆబ్దికానికి వాళ్ళు బయలుదేరి వెళ్ళి కాశీలో పెట్టవుతాం ఇక్కడ చాలా విశేషం అని చెప్పి వెళ్ళేవాళ్ళు కాదు. ఈ కాశీలో విశేషం అనేది ఉంది, ఏదైనా యాదృచ్ఛికంగా ఎప్పుడైనా దొరికితే అది కాశీలో విశేషం అనేది. అంతేగాని ప్రత్యేకం కాశీలో ఆబ్దికం పెట్టడానికి వెళ్ళాలని అనేది అది కుదిరిందా అంటే కుదరలేదు పూర్వం వాళ్ళకి. కాశీ క్షేత్ర మహత్యాలు చెప్తూ కాశీ క్షేత్రం చెప్పాడు పూర్వ పురాణంలో దాని గురించి వివరంగా చాలా ఎక్కువగా చెప్తాడు. అతిశయోక్తి అలంకారం అంటారే, అలంకారాలు యొక్క గ్రంథం రాసేటప్పుడు అందులో అతిశయోక్తి అలంకారాలతో దాన్ని పొగుడుతాడు దాన్ని. కరెక్ట్, కాశీలో తద్దినం పెడితే విశేషమే, కానీ ప్రతి సంవత్సరం తద్దినం పెట్టాలి. కాశీ దాకా వెళ్ళి ఎక్కడ పెట్టొస్తాం, అది జరిగే పని కాదు. కాబట్టి ప్రయారిటీ దేనికి ఇవ్వాలి, స్వగృహంలో పెట్టిన దానికే ఇవ్వాలి. అందుకోసమే కాశీలో మరణించడం అనేది చాలా గొప్పది అంటాడు. కాశీలో మరణించాలి, కుమారుడు సన్నిధిలో జరగాలని. ఎందుకంటే కర్మకాండని శాస్త్రీయంగా ఆచరించడమే ప్రధాన ఉద్దేశంగా మనకు నడిచినాయి. పురాణంలో క్షేత్రాన్ని హైలైట్ చేశాడు. ఇదే వైదిక తంతును నడిపేటువంటి గ్రంథాలను కనుక మనం అబ్జర్వ్ చేస్తే అందులో కర్మకాండని శాస్త్రీయంగా అనుష్ఠించడాన్నే హైలైట్ చేస్తాడు ఆయన. కర్మకాండని శాస్త్రీయంగా అనుష్ఠించడం హైలైట్ చేస్తాడు. ఈ రెండు మనం చూస్తే మనకు బ్యాలెన్స్ అవ్వదు. ఏమండి, ఈ కర్మకాండని ఇక్కడికి నుంచి కాశీ వెళ్ళి అంత శాస్త్రీయంగా నాన్ లోకల్ మనం అక్కడ ఏర్పాట్లు చేసుకుని మొత్తం అంతా శాస్త్రీయంగా ఆర్థికం పెట్టాలి అంటే ఒకటి. రెండోది, ఇంకా కర్మకాండ విషయంలోకి వచ్చేసరికి నిమంత్రణకి బ్రాహ్మణుని వెతుక్కోవడంలో చేయించే బ్రాహ్మడు, ఆబ్దికం పెట్టే బ్రాహ్మడు, వాళ్ళకి వాళ్ళు ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి అని కొన్ని కండిషన్స్ పెట్టాడు. అక్కడికి వెళ్ళి అవన్నీ ఎక్కడ వెతుకుతాం, ఎవరి గురించి మనకి ఎట్లా తెలుస్తుంది? ఆబ్దికం పెట్టాక అతను ఒకవేళ సరైనటువంటి వాడు కాదు అని తెలిసినప్పటికీ కూడా విమర్శించకూడదు. అయిపోయిన కార్యక్రమంలో అతన్ని మనం గౌరవంగా పితృస్థానం ఆ విశ్వదేవ స్థానంలో కూర్చోబెట్టి అర్చన చేశాం కాబట్టి. కానీ ఇక్కడ నాకు అవసరమే, ఇక్కడైతే నా సొంత గ్రామంలో నా స్వగృహంలో ఆబ్దికం పెట్టుకునేటప్పుడు ఒక మంచి కర్మకాండ నడుపుకోవడానికి, ఇక్కడ ఆబ్దిక కర్మకాండని సశాస్త్రీయంగా నడుపుకోవడానికి మంచి బ్రాహ్మణుని వెతుక్కునే ప్రయత్నంలో నాకు సక్సెస్ అయ్యే అవకాశం వస్తుంది. ఇలా కర్మకాండని నడుపుకునే విషయంలో నువ్వు చేయాల్సినటువంటి బాధ్యతలు, నువ్వు నిర్వర్ నిర్వర్తించాల్సిన బాధ్యతలు, నీ యొక్క నడవడి గురించి వైదిక సాంప్రదాయాలు చెప్పేటువంటి గ్ర గ్రంథాలు ఇక్కడ బాగా హైలైట్ చేస్తాయి వాటిని. నువ్వు ఇట్లాగే చేయవయ్యా, చాలా మడి ఆచారాన్ని పాటించాలి, శ్రద్ధగా చేయాలి, మొత్తం శ్రాద్ధం కోసం చెప్పి కావాల్సిన పదార్థాలు నువ్వే స్వయంగా అక్కడ ఏర్పాటు చేసుకోవాలి, అలాగే మరి మంచి బ్రాహ్మణులు వెతుక్కోవాలి అని ఆ చెప్పొస్తుంది.
పురాణాల్లోకి వెళ్తే పురాణాల్లో క్షేత్ర మహత్యం బాగా చెప్తూ ఉంటుంది. ఇక్కడ దేనికి బ్యాలెన్స్ చేయాలంటే ఫస్ట్ కర్మకాండకి బ్యాలెన్స్ చేయాలి. కర్మకాండ గురించి మనం ఎక్కువగా ప్రాధాన్యం ఇచ్చి కర్మకాండని సశాస్త్రీయంగా అనుష్ఠించే ప్రయత్నం. సరే, ఇవాళ టెక్నాలజీ పెరిగింది కాబట్టి పురాణాల్లో కూడా ఈ పిఠాపురం అని, కాశీ అని ఇట్లాంటి వాటిల్లో ఆబ్దికం పెడితే చాలా విశేషమైనటువంటి వార్త అక్కడక్కడ కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఆ ప్రకారంగా మనకేదైనా సందర్భం కుదిరితే అక్కడ మనం శాస్త్రీయంగా ఏర్పాటు చేసుకోగలిగితే, మన మడే ఆచార వ్యవహారాలకి ఇబ్బంది రాకుండా ఏర్పాటు చేసుకునేటువంటి పరిస్థితి అక్కడ ఉంది అనుకుంటే శాస్త్రీయమైనటువంటి శ్రోత్రియమైనటువంటి బ్రాహ్మణులు దొరుకుతారు. తద్వారా మనం అక్కడ ఆబ్దిక నిర్వహణలో మనం పితృదేవతలకు ఇచ్చేటువంటి తర్పణాలు చాలా శాస్త్రీయంగా వెళ్ళేందుకు అవకాశం ఉందనేటువంటి అవకాశం కూడా కుదిరితే కాశీ వెళ్ళి ఇంకా విశేషమే. ఎందుకంటే పూర్వంలాగా ఇప్పుడు ప్రయాణ అసౌకర్యాలు లేవు కదా. కానీ పూర్వం వాళ్ళు దాన్ని ఆచరించలేదు. ఎందుకు ఆచరించలేదు అంటే వాళ్ళకి ప్రయాణ సౌకర్యాలు ప్లస్ కర్మకాండ శాస్త్రీయంగా అనుష్ఠించుకోవడానికి ముందు కొన్నాళ్ళు ప్రయాణంలో కొంత కర్మభ్రష్టత్వం పడుతుంది. ఎందుకంటే అగ్నిహోత్రాలు నిత్యాగ్నిహోత్రం చేసుకోలేని పరిస్థితి. పూర్వం సంధ్యావందనం, అగ్నిహోత్రం, బ్రహ్మయజ్ఞం, దేవతా అర్చన ఇవన్నీ కూడా శాస్త్రీయంగా చేస్తుండేవాళ్ళు. ఇది మాటి మాటికి తద్దినం కాశీ వెళ్ళొచ్చి ఎక్కడ పెట్టడం అవ్వదు. పైగా రెండోది ఏంటంటే మరి ఎప్పుడైనా ఉత్తరాయణంలో ఆబ్దికాలు పడ్డాయనుకోండి, ఈ ఉత్తరాయణంలో యజ్ఞయాగాది కృతుల నిర్వహణ చేయడం కోసమే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు. ఈ కాశీ ప్రయాణం వెళ్ళొచ్చేదాకా పెట్టుకుంటే మరి అది ఒక గొప్ప విశేషం చెప్పి మరి ఆ సంవత్సరం యజ్ఞయాగాది కృతులు ఆగిపోతాయి కదా. యజ్ఞయాగాది కృతులు ప్రతి వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు పూర్వం. ఉత్తరాయణంలో ప్రతి చోట జరుగుతూ ఉండేది. కనీసం ఇక్కడి నుంచి ఆంధ్ర నుంచి కాశీ వెళ్ళి రావాలంటే కనీసం నెల రోజులు పోతూ ఉండేది పూర్వం. నడక కాలినడకన లేకపోతే బోయలు వాళ్ళు పల్లకి మోసుకుని వెళ్ళి రావడం, గుర్రాల మీద వెళ్ళి రావడం, ఇట్లా ప్రయాణాలు. అట్లాంటి రిస్క్ ప్రాసెస్లో అసలు పూర్వం అనుష్ఠించలేదని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కేవలం కర్మకాండకే ప్రాధాన్యించేవాళ్ళు. ఆ కర్మకాండకి ప్రాధాన్యంలో భాగంగా స్వగృహంలో గృహ ఇందాక చెప్పిన వాస్తుశాస్త్రరీత్యా గృహస్థస్య క్రియా సర్వానసధ్యంత గృహమైన కుదిరితే మాత్రం కాశీలో విశేషంగా ఉంటుంది. కాశీ క్షేత్రంలో ఆబ్దికం పెట్టడం చాలా పుణ్యప్రదం. అది మాతృ పితృదేవతలకి చాలా గొప్పగా అనిపిస్తుంది. అనుష్ఠించాలి. అది ఎప్పుడైనా అకేషనల్గా కుదిరితే కానీ దానికోసం ప్రత్యేకం దానికోసం క్షేత్రాన్ని హైలైట్ చేశారు పురాణాల్లో. అందువల్ల పురాణం దగ్గర ఆగిపోకూడదు. పురాణంలో విశేషాన్ని పట్టుకు వేలాడితే అవ్వదు. పురాణంతో పాటు మనకి చెప్పినటువంటి ఆ కర్మకాండను అనుష్ఠించాల్సిన పద్ధతి అంతా కూడా వైదిక కల్పం చెప్తూ ఉంటుంది. కాబట్టి వైదిక కల్పంలో అది కనుక ఉంటే అనుష్ఠించడం, ఉండకపోతే వదిలేయడం. అలాంటి మానసిక వ్యవస్థ ముందుకు వెళ్తే మనకి ఇక్కడ కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. స్వస్తి.